నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముఖ్యాంశాలు. మహిళలకు ఏపీ ప్రభుత్వం శుభవార్త. ఉచితంగా కుట్టు మిషన్లు, టైలరింగ్లో శిక్షణ. ఏప్రిల్ 1 నుంచి కురబలకోటలో ప్లాస్టిక్ కవర్లపై నిషేధం. పంచాయతీ కార్యదర్శి శేషగిరి కుమార్ స్పష్టం. రాయచోటి శ్రీ సాయిలో గెస్ట్ లెక్చరర్ రిసోర్స్ పర్సన్గా హాజరైన డాక్టర్ టి అమర్నాథ్ రెడ్డి. మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ఆర్థిక స్వావలంబన సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం బృహత్తర పథకాన్ని రూపొందించింది. మహిళలకు టైలరింగ్లో ఉచితంగా శిక్షణ కల్పించడంతో పాటు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 60 నియోజకవర్గాల్లో తొలి దశలో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ఇందుకోసం ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్ష వరకు కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలను రూపొందించారు. ఏపీలో స్థిర నివాసం కలిగిన మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్టు సైజు ఫోటో సంబంధిత సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఏడాదికి 1.5 లక్షల లోపు ఆదాయం, 20 నుండి 40 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు అర్హులుగా పేర్కొన్నారు. వితంతువులు, దివ్యాంగులకు ప్రాధాన్యం కల్పించనున్నారు.
అందరికీ నమస్కారము. మహిళలకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు 2025 సంవత్సరానికి సంబంధించి ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకానికి మహిళలు మాత్రమే అర్హులు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి 20 నుండి 40 సంవత్సరాల వయసు గల మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఈ పథకానికి అర్హత పొందాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, క్యాస్ట్ సర్టిఫికేటు, అదేవిధంగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దరఖాస్తు ఫారం సమర్పించినట్లయితే ఈ పథకానికి అర్హులు. ప్రభుత్వం శిక్షణ కాలంలో 70% హాజరుగా ఉన్నట్లయితే ప్రభుత్వం వారు ఉచితంగానే కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి అందరూ మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం అనేది. ఇట్లు పంచాయతీ కార్యదర్శి, తిట్టు గ్రామ పంచాయతీ, ఎన్ రామప్ప నాయుడు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలోని కురుబలకోట పంచాయతీలోని ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆ పంచాయతీ కార్యదర్శి శేషగిరి కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం కురుబలకోట ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా స్థానిక పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కుళ్ళిపోతుంది, బట్ ఆ వస్తువు కుళ్ళిపోదు. అర్థమవుతుందా? దీనికి చిన్న ఉదాహరణ ఏమంటే, గతంలో మనకు ఈ కరోనా వచ్చింది కదా, ఆ కరోనా వచ్చినప్పుడు ఎవరు మన వాళ్ళు, మన బంధువులైనా కానీ మనం దగ్గరికి పోలా, వాళ్ళే ప్యాక్ చేసి కవర్లో అట్లే పూర్తి చేసినాం. అవునా? ఇది అందరికీ కొంచెం తెలిసి ఉంటుంది. ఆ కవరు 2.5 సంవత్సరం అయింది కదా, ఇప్పుడు కూడా మీరు తొగితే ఆ కవర్ అలానే ఉంటుంది. దానికి కుళ్ళిపోయే స్వభావం ఉండదు. దానివల్ల ప్రాణహాని ఖచ్చితంగా ఉంటుంది. ఆ కవర్ ఆవులు తినడం కానీ లేదంటే ఏదైనా తిన్నాయనుకో, కడుపులోకి పోయిన తర్వాత క్యాన్సర్ కి ముప్పు వస్తుంది. సో ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, రాబోయే కాలం మనకి ఈ ఒక్క రోజు కాఫీ తాగితే ఏమైపోతుంది, ఈ ఒక్క రోజు కవర్ వాడితే ఏమవుతుందంటే, అది లోపలికి స్లో పాయిజన్ గా మన బాడీలోకి వెళ్తా ఉంది. కాఫీ తాగడం వల్ల ఏముంది సార్, ఒక నిమిషం మనం కాఫీ తాగుతాం కదా, ఒక సెకండే కదా సార్, గబక్కన వేసుకుని వెళ్ళిపోతాం అంటున్నారు. అది ఇప్పుడు కాదు మీకు ఎఫెక్ట్, రాబోయే కాలంలో చిన్న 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 చిన్నగా క్యాన్సర్ అనేది వెంటనే మనకు తెలియదు. అవునా? నిదానంగా లాస్ట్ స్టేజ్ కో లేదంటే తెలివిగలవాడు చెక్ చేసుకుంటూ ఉంటాడు, 6 నెలలకో సంవత్సరానికి ఒకసారి బాడీ చెకప్ చేసుకుంటాడు. అందరూ చేసుకుంటామా? చేసుకోము. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే హాస్పిటల్కి పోతాం. సో లాస్ట్ స్టేజ్ సార్ అనే కొద్ది నువ్వు నేను ఏమీ చేయలేం. సో దయచేసి అందరూ ఈ గాజు గ్లాసుల్లోనే వాడండి, స్టీల్ గ్లాసుల్లోనే తాగండి, తేనే జరుగుతుంది. అక్కడక్కడ సిటీస్ లో అయితే ఈ కవర్లు అన్ని వదిలేసి సంచులు తీసుకోపోతున్నారు. ఇంతకుముందు మనం గతంలో వాడుకునే వాళ్ళం, 20 సంవత్సరాల ముందు అవే వాడేటం. అప్పుడు కవర్లు లేవు, ఈ గ్లాసులు లేవు. ఏమైనా ఉన్నాయి కప్పులు? అవే ఉన్నాయి. స్టీల్ గ్లాసులు కానీ గాజు గ్లాసులు కానీ టీ ఉన్నాయి. వాటినే మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. రాబోయే కాలంలో ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరంగా ఉంటాం.
ప్లాస్టిక్తో సకల జీవకోటికి కాకుండా పర్యావరణ కాలుష్యం, భూ కాలుష్యానికి దారితీస్తోందన్నారు. ప్లాస్టిక్ అనేది ప్రతి ఒక్కరికి అత్యంత ప్రమాదకరంగా మారినందున ఉన్నతాధికారుల ఆదేశాలతో ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నామన్నారు. కురబలకోటను ప్లాస్టిక్ రహిత గ్రామాల్లో రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు కె శేషగిరి కుమార్. నేను పంచాయతీ సెక్రటరీగా కురబలకోట పనిచేస్తున్నాను. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రాం ఏంటంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాం ప్రవేశపెట్టడం జరిగింది. నెలలో మూడో శనివారం నిర్వహించడం జరుగుతుంది. ఇది కురబలకోట గ్రామ పంచాయతీ మొత్తం మీద ప్రతి హ్యాబిటేషన్లో నిర్వహించడం జరుగుతుంది. అదే భాగంగా ఈరోజు శనివారం ఏంటంటే ప్లాస్టిక్ రహిత గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి షాప్స్లో ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ని వాడుతున్నారో అది వాడకూడదు, ఎందుకు వాడకూడదు అనే విషయాల మీద చర్చించడం జరిగింది. ప్లాస్టిక్ అనేది కుళ్ళే వస్తువు కాదు, అది జీవానికి కానీ మనకి కానీ చాలా విధంగా హానికరం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఏప్రిల్ 1 నుంచి కురబలకోట గ్రామ పంచాయతీలో ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని గట్టిగా నిలుపుదల చేయాలని ప్రజలు మేము అందరూ సంకల్పించుకున్నాం. అలాగే ప్రజలు అవేర్నెస్లో తీసుకురావడానికి ఈ 15 రోజుల పాటు మా వంతు కృషి చేసి గ్రామ పంచాయతీలో ఏప్రిల్ 1 నుంచి ఈ ప్లాస్టిక్ని నిషేధించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమంని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక అధికారులే కాదు, ముఖ్యంగా ప్రజల యొక్క దీంట్లో పాల్గొనే తత్వం ఉండాలి, సహకారం ఉండాలి. జనాల సహకారం లేనిదే ఏది కానీ ఏ ప్రభుత్వ పథకం కానీ ముందుకు వెళ్ళదనేది మీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇది ఏంటంటే ఇది చాలా వరకు చాలా ఇబ్బందికరం అనిపిస్తుంది ఒక్కసారిగా ఆపడానికి. అందుకని మనం స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ఈ 15 రోజుల పాటు దాన్ని ఏదో విధంగా జనాలకు అవేర్నెస్ చేసి 99% ట్రై చేస్తాం. 1వ తేదీ నుంచి అలా లేకుండా ప్లాస్టిక్ లేకుండా చేస్తాం. అది డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ పోవాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాం.
రాయచోటిలోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాల సోమవారం మొదటి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థులకు సెమీ కండక్టర్స్ అనే అంశంపై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్ గా డాక్టర్ టి అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల ఆలోచన దృక్పథంలో మార్పు రావాలని, శాస్త్ర సాంకేతిక రంగంలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవాలన్నారు. Assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ అన్ని సబ్జెక్టుల్లోని కఠినమైన పాఠ్యాంశాలు సైతం సులభంగా అర్థమయ్యేలా బోధనా రంగం పరిశ్రమలో అపార అనుభవం కలిగిన అధ్యాపకులచే గెస్ట్ లెక్చరర్ డిజిటల్ బోధన సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. దీంతో పాటు communication skills, arithmetic, reasoning, campus recruitment training తరగతులను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని, ప్రతి విద్యార్థి అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం resource person doctor T Amarnath రెడ్డిని కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించి జ్ఞాపికను బహూకరించారు. కార్యక్రమంలో వారితో పాటు principal doctor V Balaji, humanities విభాగాధిపతి doctor N Nagendra, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.